Hi hello friends, good morning, welcome back to dear channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే Tuesday అనమాట. Tuesday రోజు అయితే Fruit mix salad అయితే చేస్తున్నాను అనమాట నేను, ఓకేనా. ఇక్కడైతే కస్టర్డ్ పౌడర్ అయితే ఒక 2 స్పూన్స్ అయితే తీసుకున్నాను అనమాట. అందులో అయితే కొంచెం పాలు అయితే వేసుకొని ఉండలు లేకుండా అయితే రెడీ అయితే పెట్టేసిన. నెక్స్ట్ యాలకుల పొడి, బాదం కూడా రెడీ పెట్టేసిన. ఇక్కడైతే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఫ్రూట్స్ అన్నీ అయితే రెడీ పెట్టేసిన. జామకాయ, యాపిల్, మ్యాంగో, దానిమ్మ. పాలైతే వేడవుతున్నాయి. పాలైతే మంచిగా అయితే కాగబెట్టుకోవాలి. షుగర్ అయితే వేస్తున్నాను అనమాట. ఒక కప్ అయితే వేస్తున్నా. ఆ కప్పు కూడా సరిపోలేదు, మళ్ళీ నెక్స్ట్ అయితే వేసుకున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు పాలు మంచిగా కాగినాక అయితే షుగర్ అయితే వేసేసుకోవాలి. కొంచెం షుగర్ వేసినాక అయితే లాస్ట్కి అయితే కస్టర్డ్ పౌడర్ మిల్క్ అయితే వేసుకోవాలి. అది వేసినాక అయితే కలుపుతూనే ఉండాలన్నమాట. ఎందుకంటే అది చిక్కగా అయిపోతూ ఉంటుంది. అందుకోసం అనేసి మనం కలుపుతూ ఉండాలి. ఇప్పుడైతే షుగర్ అయితే మిల్క్లో అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్. అది మంచిగా అయితే కరిగించుకోవాలి. పాలైతే మంచిగా మరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో అయితే కస్టర్డ్ మిల్క్ అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కస్టర్డ్ మిల్క్ అయితే వేసేసుకున్నా. మంచిగా అయితే కలిపేసుకోవాలి. ఈ పాలు అనేటివి చిక్కగా రావాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే కలిపేసుకుంటూ ఉండాలి. ఇందులో అయితే యాలకుల పొడి అయితే వేస్తున్నాను అనమాట. ఒకటే తీసుకున్నా, కొంచెం ఫ్లేవర్ కోసం అయితే తీసేసుకుంటున్నా. ఇది వేసుకున్నాక అయితే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్ మంచిగా. నెక్స్ట్ ఈ పాలు అయితే మనం ఆఫ్ చేసినాక అయితే చల్లగా అయినాక మాత్రమే ఫ్రూట్స్ అనేటివి వేసుకోవాలి. వేడిలో అయితే వేయొద్దు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? పాలు మొత్తం చల్లగా అయిపోవాలి. చల్లగా అయినాక ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. కూల్ చల్లగా ఉంటే మాత్రం తింటే మంచిగా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే ఒక 2-3 అవర్స్ అయితే పెట్టేసినాం అనమాట ఫ్రిడ్జ్లోనే. పైన డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసినాం ఫ్రెండ్స్. ఇక్కడైతే పాలు అయితే చల్లగా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో అయితే ఫ్రూట్స్ అన్నీ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే దానిమ్మ, నెక్స్ట్ జామకాయ, నెక్స్ట్ యాపిల్, నెక్స్ట్ మ్యాంగో, ఇవన్నీ అయితే ఒకటొకటి అయితే వేసేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఇంట్లో చేసుకుంటే అయితే మంచిగా ఉంటాయి అన్నమాట ఫ్రూట్స్ మాత్రం. అదేదో బయట అయితే ఫ్రూట్ సలాడ్, ఫ్రూట్ మిక్స్ అవన్నీ తింటే మాత్రం బాగుండదు. ఎందుకంటే ఖరాబైన ఫ్రూట్స్ కూడా ఇస్తారనమాట అందులో.
మనకేంది అంటే చల్లగా ఉంది అనేసి మాత్రం ఒకటి ఆలోచించి అయితే తింటాం బయట మనం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ఇంట్లో అయితే మంచిగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రూట్స్ అన్నీ కట్టింగ్ ఉన్నాయంటే తొందరగా కంప్లీట్ అయిపోతుంది అనమాట. కటింగ్ చేయడానికే టైం అనేది మనకు ఎక్కువ అయిపోతుంది. కటింగ్ రెడీగా ఉంటే మాత్రం ఈజీ అనమాట ఫ్రూట్ సలాడ్ చేసుకోవడం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా వేసేసుకొని నెమ్మదిగా అయితే కలిపేసుకోవాలి మంచిగా. కొంచెం పాలు కూడా తక్కువ అయినాయి ఫ్రెండ్స్. అది ఫ్రూట్స్ అనేటివి ఎక్కువైపోయినాయి, మిల్క్ అనేది తక్కువైపోయింది, షుగర్ కూడా తగ్గిందనమాట. కొంచెం థిక్నెస్ కూడా తగ్గింది. ఇవన్నీ అయితే మిస్టేక్ ఉన్నాయి కానీ ఓకే అనిపించింది అనమాట. ఓకే తినొచ్చు అన్నట్టు అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే చల్లగా ఉన్నాక మనకి ఎలా ఉన్నా మనకు ఈ ఎండలకి అయితే తినాలనిపిస్తుంది అనమాట. అందుకోసమే అనేసి కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకొక 2 గ్లాసెస్ అయితే ఉందన్నమాట. టీ గ్లాస్ తోటి 2 గ్లాసెస్ అయితే ఉంది, కంప్లీట్ అయిపోయింది. ఇంకా నిన్ననే తినేసినాం. నిన్న నైట్ కూడా నేను ఇదే తినేసిన అనమాట, అన్నం కూడా ఏం తినలేదు. హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ టైంలో అయితే పనంతా కంప్లీట్ చేసేసుకొని ఫ్రూట్ సలాడ్ అయితే తిననీకైతే రెడీగా ఉన్నామన్నమాట. ఫ్రిడ్జ్ నుంచి అయితే తీసుకొని వచ్చి అయితే పిల్లలకైతే పెడుతున్నా ఫ్రెండ్స్. ఓకేనా? కొంచెం మిల్క్ అయితే థిక్నెస్, మిల్క్, షుగర్ ఈ మూడు అయితే తక్కువైనాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే తింటున్నాం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please do like, share and subscribe friends. ఓకేనా? మేమైతే చాలా హ్యాపీగా అయితే తింటున్నాం, ఎందుకంటే కూల్ ఉంది కాబట్టి తినాలనిపిస్తుంది. ఓకేనా friends? Bye bye, thanks for watching.